డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం తమ సందేశాన్ని వినిపించారు. దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన మహనీయులను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. బ్రిటిష్ పాలన నుండి మనకు స్వాతంత్రం లభించి నేటితో డెబ్బై ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుందని, ఈ సుదీర్ఘ ప్రయాణంలో దేశం ఎన్నో రంగాలలో అభివృద్ధి సాధించిందని అన్నారు.
జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థి విద్యార్థులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు డెబ్బై తొమ్మిదవ దిన దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపుదిద్దుకుంటున్న రూపుదిద్దుకున్న మన రాజ్యాంగ రాజ్యాంగాన్ని నిలబెట్టింది. మన ఆకాంక్షలకు అనుగుణంగా సమస్యలను పరిష్కరించుకునే ప్రజా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రలో చరిత్రను తిరగరాసిన అన్నదాతల సంక్షేమానికి గత ఏడాదిన్నర లోపే లక్షా పదమూడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. గత ఏడాది.